అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్. చాలామంది చాలా మటుకు ఎక్కువ శాతం అయితే సంతానం గురించి చాలా విపరీతంగా అడుగుతారు. ఈ మధ్యకాలంలో తినే తిండి వల్ల బలం లేక కానీ ఎక్కువ శాతం వరకు సంతానం ఎవరికి అయితలేదు. ఇటు పిల్ల కౌంటింగ్ మంచిగున్నా, పిల్లగాని కౌంటింగ్ మంచిగున్నా, ఎన్ని దవాఖాన్లు పోయినా, ఎన్ని మందులు మింగినా కానీ, ఎన్ని రాజ్యాలు తిరిగినా కానీ, చెట్ల మందులు మింగినా కూడా ఆఖరికి అయితలేదు అంటారు. నేను చెప్పిన వనమూలికలు మీకు అందుబాటులో దొరికేటి, మీ పెద్ద మనుషులకి, ఇంట్లో పెద్ద మనుషులందరికీ దొరికేటి ప్రతి ఒక్కటి చూపిస్తే దాని ప్రకారంగా చేసుకోండి, 100% ఫలితం ఉంటుంది. దానికి ఏమేమి పథ్యం వాడాలో, ఎట్టెట్లా వాడాలో అన్నీ చెప్తా. ఎవరైతే మొట్టమొదటి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడే వీడియోలు. మెయిన్ పాయింట్ ఏంటంటే మన తినే తిండి వల్ల మనం బలం లేక, చాలా మందికి ప్రోటీన్ ఫుడ్ లేక, మన బాడీలో ప్రోటీన్లు లేక విపరీతంగా ఇద్దరికి బాగుంటుంది, భార్యకు బాగుంటుంది, భర్తకు బాగుండడం వల్ల కూడా వాళ్ళిద్దరికి మంచిగా ఉన్నా కూడా సంతానం అయితే లేదు. కాకపోతే ఏంటంటే మీరు 8 ఏళ్ళు కానీ 10 ఏళ్ళు పిల్లలు కాకుండా సరే కానీ నేను చెప్పిన చిట్కా మాత్రం మీరు ఉపయోగించి చూడరి, 100% కాదు 1,00,000% అయితే దుర్గమ్మ సాక్షి చెప్తున్నా. ఈ వనమూలికలు చాలా మోస్ట్ పవర్ఫుల్. మళ్ళీ ఇవి ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు. చుట్టుపక్కల నువ్వు ఏనైనా చెట్ల పొంటి తిరుగు, దొరికితే ఆ చెట్లు మీకు చూపిస్తా. దీని ప్రకారంగా ఏ ఏ చెట్టు ఎట్లా వాడుకోవాలి, ఏ మెడిసిన్ ఎట్లా వాడుకోవాలి, దాని పేరు వచ్చేసి ఒకటి కుప్పింటాకు, రెండోది ఉత్తరేణాకు, మూడోది సిబ్బితీగ. ఈ సిబ్బితీగ అనేది ఎట్లా వాడుకోవాలంటే, ఈ సిబ్బితీగను ఏమన్నా ఎట్లా ఏ విధంగా సిబ్బితీగ ఉంటే చూపిస్తుంది దాన్ని. ఇంకా ఈ సిబ్బితీగ, ఇది సిబ్బితీగ మీకు దొరకనిదంటూ ఎక్కడ ఉండదు. కాకపోతే సిబ్బితీగలాగానే ఇంకో ఆకు ఉంటుంది, ఆకు ఇట్లా తెంపితే పాలు వస్తాయి, అది కాదు, ఇది పాలు రాదు. దీన్ని ఏం చేయాలంటే ఒక 10 ఆకులు తీసుకోవాలి, వేడి నీళ్ళు 1 లీటర్ నీళ్ళు, లీటర్ నీళ్ళల్లా ఈ ఆకులు వేసి ఒక 10 ఆకులు వేసి ఒక అర్ధగంట సేపు మరగబెట్టాలి. మరగబెట్టి ఆ నీళ్లు రోజు పరిగెడుకున్న భార్య భర్తలు ఇద్దరు తాగాలి. అట్లా మళ్ళా రాత్రి కూడా అన్నం తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ రాత్రి ఇదే కషాయం తాగాలి. ఈ పథ్యం అంటే చికెన్, గుడ్లు, చేపలు, వంకాయ ఇలాంటివి ఏదైతే మనకు వేడి వస్తువులు ఉంటే, వాతం వస్తువులు ఉంటే అది మాత్రం తినొద్దు. ఇది నెంబర్ 1. ఇదేమో కషాయం. ఈ ఆకులు తీసుకొని కషాయం తాగాలి. పొద్దున పరిగడుపున మొహం కడుక్కొని చాయ్కి బంద్ పెట్టుకొని తాగాలి. మళ్ళీ తర్వాత రాత్రి అన్నం తిన్న తర్వాత ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఈ కషాయం తాగాలి. దీన్ని మాత్రం ఒక 41 రోజు క్రమం తప్పకుండా తాగాలి. దానికి మెడిసిన్ కూడా ఉంటుంది. ఇగో ఇదేమో ఉత్తరేణి ఆకు, ఇది దొరకందంటూ గ్రామాలలో ఎక్కడైనా ఉంటుంది. ఇగో ఇదేమో ఉత్తరేణి, ఎర్ర ఉత్తరేణి ఉంటుంది, ఎదురు ఉత్తరేణి ఉంటుంది, దండు ఉత్తరేణి ఉంటుంది, 3 ఉత్తరేణులు ఏదైనా వాడుకోవచ్చు. కాకపోతే ఈ ఎర్ర ఉత్తరేణి బాగా పనిచేస్తుంది, దేని వాల్యూ దానికి ఉంటుంది. ఇగో ఇదేమో కుప్పింటాకు. ఇది కుప్పింటాకు మీకు గురించి మీకు ఆల్రెడీ చెప్పిన, ఇది పన్ను నొప్పికి పనిచేస్తుంది, మోకాళ్ళ నొప్పికి పనిచేస్తుంది. ఆయుర్వేదంలో ప్రతి ఒక్క మెడిసిన్లో ఈ చెట్లు మాత్రం కలుస్తాయి. ఇవి ఏం చేయాలంటే ఇప్పుడు ఈ సిబితీగ గురించి కషాయం గురించి అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఈ కుప్పింటాకులు తీసుకోవాలి, ఈ ఉత్తరేణి ఆకులు తీసుకోవాలి. ఇట్లా ఈ కుప్పింటాకు ఉత్తరేనాకులు తీసుకొని దీంట్లో కొద్దిగా సొంటి, కొద్దిగా సొంటి, తోక మిరియాలు, తోక మిరియాలు వేడేం కాదు. ఈ తోక మిరియాలు సొంటి వేసుకొని దీన్ని ఏం చేస్తారంటే ముద్ద లెక్క, మంచిగా పేస్ట్ లెక్క ముద్ద లెక్క అయితే చేసి చిన్న చిన్న బాల్స్ లెక్క వేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్ లెక్క వేసుకొని ఒక దగ్గర నీడల, ఎండలు ఆరబెట్టకుండా నీడల మంచిగా ఆరబెడితే అవి గట్టిగా అయిపోతాయి. గట్టిగా అయిపోయిన తర్వాత మీకు అందుబాటులో దొరికితే మేకపాలు, మేకపాలు అయితే బాగా పనిచేస్తాయి. మేకపాలు కూడా మీకు అందుబాటులో మాకు మేకలు దొరకలేదు, మేకపాలు దొరకలేదు అంటే ఆ ఊర్లలో ఉన్న దొరుకుతాయి. మేకపాలు దొరకకపోతే మాత్రం ఆవు పాలు. ఆవు పాలు అంటే దేశీయ ఆవు పాలు కాదు, దేశీయ ఆవు అని ఉంటుంది. దేశీయ ఆవు పాలు వాడుకోవాలి. ఆవు పాలల్లో ఈ బఠానీ గింజంత వేసిన ముద్దలని మీరు ఈ కషాయం తాగినాక ఒక గంట 2 గంటలు గ్యాప్ ఇచ్చి దీన్ని పత్తే ఎప్పుడైనా అన్నం తిన్నాక, అన్నం తినక ముందునైనా ఏ పూటనైనా సరే కంపల్సరీ ఈ మాత్రలు ఏ మాత్ర అయితే వేసుకుర్రో అవి ఆవు పాలలో వేసుకొని తాగాలి. గ్యాప్ ఇప్పుడు మీరు మధ్యలో మధ్యలో బెడ్ కాఫీ అని తలకాయ వస్తే ఛాయ్ తాగుతారని అట్లా చేసుకోవచ్చు. కానీ 3 పూటలు వాడాలి. ఇది పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. మరి కషాయం తాగినాక తాగాలన్నా కషాయమే. తాగిన తర్వాత మీరు ఫుడ్ గిడ్డు ఒక 10 నిమిషాలు గ్యాప్ వేయాలి అంతే. 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఈ మాత్రలు వేసుకోవాలి. ఆవు పాలల్లో మాత్రలు వేసుకొని తాగినట్టయితే మీకు కౌంటింగ్ పెరుగుతుంది, ఏ రోగనాశనం ఉంటుంది. జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా ఇది నెంబర్ 1గా పనిచేసే జ్వరనాశనం కూడా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీ పవర్ పెంచేటిది, చాలా వరకు సంతాన సమస్యలు. ఇంకోటి ఏంటంటే ఈ ఉత్తరేణి వేర్లు కూడా దీన్ని సమూలంగా దీన్ని కూడా మిక్సీలో పట్టాలి. అంటే ఈ ఆకులతో సహా ఈ వేర్లు కూడా మిక్సీ పట్టేసేయాలి. దీంట్లో ఏది వదలొద్దు. ఈ చెత్త చెదర మట్టి గిట్ల అంతా తీసేసి మంచిగా నీట్గా కడుక్కొని దీన్ని మొత్తం ఇట్లా సమూలంగా ముద్ద వేసేయాలి. ముద్ద వేసి దీన్ని పేస్ట్ చేసుకొని నేను చెప్పిన ప్రకారంగా ఒక్క 41 రోజు మంచిగా నిమ్మలంగా చేసుకొని భార్య భర్తలు క్రమం తప్పకుండా చేసుకోండి. ఆ 2 నెలల్లో సంతానం అందుడు ఖాయం. నేను నమ్ముకున్న దుర్గమ్మ సాక్షి చెప్తున్నా. వేస్ట్ పైసలు ఖర్చు పెట్టి దవాఖానల పొంట తిరిగి అంత ఆగమానం చేసుకొని ఆ మందులు మింగి ఈ మందులు మింగి ఉన్న సంతానం పోయి గర్భంలో దోషాలు వచ్చుడు, కడుపు ఖరాబవుడు, చాలా రకరకాలుగా మీ పానాలు ఖరాబ్ చేసుకుంటారు. నేను చెప్పిన ప్రకారం ప్రకృతి మన ప్రతి ఒక్కటి భగవంతుడు ఎందుకు కల్పించిందంటే ఎందుకు మేము దేవుడు వెనకడకి ఇవన్నీ ఏడున్నాయి ఆ గోళీలు మొత్తం ఇవే ఈ రాజ్యాలే. అందుకే చెప్తున్నా, దీని ప్రకారం ఒకసారి యూజ్ చేసుకోండి. మీరు మీకు తెలియకపోతే మీ తల్లిదండ్రులు తాతలు, తాతకి షెట్ అంటే ఉంటుందా అంటే మీ తాత పోయి తీసుకొని వచ్చి నీకు ఇస్తాడు, దీన్ని వాడుకో. ఈ 40 రోజులు వాడుకొని పథ్యం మాత్రం కరెక్ట్ వాడాలి. గుడ్లు, చేపలు, వంకాయ, ఆలుగడ్డ, పుంటికూర, నిమ్మరసం, రకరకాల ఈ వాతం వస్తువులు అనేవి వాడకుండా నేను చెప్పిన ప్రకారంగా ఇదేమో మెడిసిన్, ఇదేమో సిబ్బితీగ కషాయం, 5 ఆకులు 6 ఆకులు వేసుకోవాలి. ఈ కాఫీ బదులు పాల బదులు దీన్ని మంచిగా ఆకులు కషాయం తీసుకొని పొద్దున పరిగడుపున తాగాలి. కడుపున తాగిన తర్వాత ఒక గంటనో లేకపోతే అర్ధ గంటనో 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఈ మెడిసిన్ ఆవు పాలలోనైనా మేకపాలు దొరికితే ఇంకా మంచిది. మేకపాలు దొరకని వాళ్ళు అయితే ఆవు పాలు వేసుకొని మెడిసిన్ వాడుకున్నట్టు. ఇది 3 పూటలు వాడాలి మెడిసిన్. 3 పూటలు, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం. మరి తిన్న తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు, దీన్ని నష్టం లేదు. 3 పూటలు వాడుడు ఇంపార్టెంట్ అంతే తప్ప పథ్యం మాత్రం వేడి వస్తువులు తినొద్దు. ఇది మాత్రం యూజ్ చేసుకోండి. ఎన్ని దవాఖానలు తిరిగింది ఒక ఎత్తు, నేను చెప్పిన ప్రకారంగా ఒక ఎత్తు. చూసుకోండి, చేసుకోండి. ఈ వీడియో కనుక అయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అందరికి ఉపయోగపడేది. వనదేవత మన ప్రకృతి ప్రతి ఒక్కటి ప్రసాదించింది. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వేస్ట్గా పైసలు ఖర్చు పెట్టుకొని పానం ఖరాబ్ చేసుకొని దవాఖానలో పోయి ఆగం కాకుర్రి. అందుకే చెప్తున్నా, నేను చెప్పిన ప్రకారం మీరు చేసుకోండి. చేసుకున్న తర్వాత రిజల్ట్ నాకు చెప్పండి. జై సీతారామ, జై హనుమాన్, జై వీరాంజనేయ.